హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. విద్య నేర్చితినంచు విర్రవీగగలేదు, భాగ్యవంతుడనంచు పలుకలేదు, ద్రవ్యవంతుడనంచు తరచు నిక్కగలేదు, నిరతదానములైన నెరపలేదు, పుత్రవంతుడనంచు పొగడించుకొనలేదు, భృత్యవంతుడనంచు పొంగలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపగలేదు, కార్యవంతుడనంచు గడపలేదు, నలుగురికి మెప్పుగానైన నడువలేదు, నలినదలనేత్ర నిన్ను నే నమ్మినాను, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అతిలోభులను భిక్షమడుగబోవుటరోత, తన ద్రవ్యమొకరింట దాసరోత, గుణహీనుడగువాని కొలువు గొల్చుటరోత, ఒరుల పంచల క్రింద నుండరోత, భాగ్యవంతుల తోడ పంతమాడుటరోత, గురిలేని బంధుల గూడరోత, ఆదాయములు లేక అప్పుదీయుటరోత, జార చోరుల గూడ చనుటరోత, ఆదిలక్ష్మీశ నీ బంటునైతినయ్య ఇంక నెడబాపు జన్మం విదెన్నరోత, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వెర్రివానికి నేల వేదాక్షరంబులు, మోటువానికి మంచి పాటలేల, పశుల కాపరికేల పరతత్వ బోధలు, విటకానికేలను విష్ణు కథలు, వదరు సుంఠలకేల వ్రాత పుస్తకములు, తిరుగు ద్రిమ్మరికేల దేవపూజ, ద్రవ్యలోభికి నేల దాతృత్వ గుణములు, దొంగబంటుకు మంచి సంగతేల, క్రూరజనులకు నీ మీద కోరికేల, ద్రోహి పాపాత్మునకు దయా దుఃఖమేల, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నా తండ్రి నా దాత నా ఇష్టదైవమా, నన్ను మన్నన సేయు నారసింహ. దయయుంచు నా మీద తప్పులన్నీ క్షమించు, నిగమగోచర నాకు నీవే దిక్కు. నే దురాత్ముడనంచు నీ మనంబున కోపగింపబోకుము స్వామి ఇంచుకైనా. ముక్తిదాయక నీకు మృక్కినందుకు చాల కరుణించి రక్షించు కమలనాభ. దండి దొరవంచు నీ వెంట దగిలినాను, నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. వేమారు నీ కథల్ వినుచు నుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితంబు నిన్ను బొగడ నేర్చినవాడు చెడ్డమాటను నోట జెప్పబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెడివాడు ధనమదాంధుల వెంట దగులబోడు. సంతసంబున నిన్ను స్మరణ చేసెడివాడు చలగి నీచుల పేరు దలచబోడు. నిన్ను నమ్మిన భక్తుండు నిశ్చయముగా కోరి చిల్లర దైవముల్ కొలువబోడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.